Doctor horticulture YouTube channel చూస్తున్నటువంటి అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ డి తిరుపాల్, ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనము నిమ్మ చీని తోటల్లో ప్రధాన సమస్యగా ఉన్నటువంటి బంక తెగులు, అలాగే బూజు తెగుళ్ళు, పెంకు తెగులు, అలాగే ఎండుకొమ్మ తెగులు, ఇలాంటి చాలా శిలీంద్ర తెగుళ్ళన్నీ కూడా ఇబ్బందులు పెడుతుంటాయి. ఈ తెగుళ్ళన్నిటి కూడా నివారించడానికి మనము ఎక్కువగా వాడేటువంటి సున్నం మైలుతుత్తం నీళ్ళని తయారు చేసుకోవడం జరుగుతుంది. దాన్నే బోర్డో మిశ్రమం అంటారు. ఈ బోర్డో మిశ్రమం యొక్క తయారీ గురించి, వాటి యొక్క ఉపయోగాల గురించి మనం ఈరోజు చర్చించుకుందాం. బోర్డో మిశ్రమాన్ని శిలీంద్ర తెగుళ్ళు మరియు బ్యాక్టీరియా తెగుళ్ళు నివారించడానికి పూర్వకాలం నుంచి రైతులు వాడుతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో వాడకం అనేది తగ్గించేసి రెడీమేడ్గా ఉండేటువంటి పురుగు మందులు లేదా శిలీంద్ర మందులను తెచ్చుకోవడం జరుగుతుంది షాపుల నుంచి. కాబట్టి ఈ బోర్డో మిశ్రమాన్ని తయారు చేసుకొని పొలాలలో మనము పండ్ల తోటలకు వాడుకున్నట్లయితే మంచి ఫలితాలు రాబట్టవచ్చు. ఈ బోర్డో మిశ్రమం తయారీలో కొన్ని జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. దీన్ని ఎప్పటికప్పుడు ఏ రోజు వాడాలనుకుంటే ఆ రోజు మాత్రం ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. అలాగే మనము తయారు చేసుకున్నాక దాన్ని మా తగినటువంటి మోతాదులో మాత్రమే వాడాలి. అలాగే ఆ తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని మనం ప్లాస్టిక్ డ్రమ్ముల్లో మాత్రమే తయారు చేసుకోవాలి, లేదా సిమెంట్ టబ్బుల్లో లేదా సిమెంట్ తొట్టుల్లో తయారు చేసుకోవాలి. ఐరన్ బకెట్లలో కానీ ఐరన్ సంబంధించినటువంటి లోహాలు కూడినటువంటి వాటితో తయారు చేసుకోకూడదు. అలాగే ఆ తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని ఎప్పటికప్పుడు వాడేసేసుకోవాలి. అలాగే దీన్ని స్ప్రే చేసేటప్పుడు ముఖ్యంగా చీని నిమ్మ తోటలో పూత సమయంలో స్ప్రే చేసుకోవడము అంత మంచిది కాదు. పూత రాలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి పూత లేని సమయంలో మాత్రమే దీన్ని స్ప్రే చేసుకోవాల్సిందిగా రైతులకి సూచిస్తున్నాను. బోర్డో మిశ్రమం తయారీ గురించి, దాని యొక్క వాడే విధానం గురించి, మనము ఏ విధంగా తయారు చేసుకోవాలనే విధి విధానాల గురించి కృషి విజ్ఞాన కేంద్రం పెరియవరం సీనియర్ శాస్త్రవేత్త మరియు అధిపతి అయినటువంటి డాక్టర్ డి శ్రీనివాసరెడ్డి సార్ యొక్క మాటల్లోనే తెలుసుకుందాం.
అంటే బోడో మిక్చర్. దీన్ని తయారు ఈ బోడో మిక్చర్ ఏంటంటే ప్రధానంగా ఒక శాతం బోడో మిక్చర్ మనం నిమ్మ బత్తాయి చెట్లకు వాడాల్సి ఉంటుంది. దీంట్లో రెండు పదార్థాలు చాలా అవసరం. ఒకటి సున్నము, ఇంకొకటి మైలుతుత్తం. సో ఎలాగ తయారు చేసుకోవాలనే విధానం మనం చూస్తున్నట్టయితే ఒక కేజీ సున్నంని మనము యాభై లీటర్ నీటిలో కలుపుకోవాలి. అలాగే ఒక కేజీ మైలుతుత్తం అంటే కాపర్ సల్ఫేట్ అంటాం, దీంట్లో ఇరవై నాలుగు పర్సెంట్ కాపర్ ఉంటుంది. ఈ ఒక కేజీ మైలుతుత్తంని యాభై లీటర్ నీటిలో కలుపుకోవాలి. మొదటిగా రైతు సోదరులు ఏం చేయాలంటే ఈ ఒక కేజీ సున్నంని ఒక ఐదు లీటర్ బకెట్లో కానీ ప్లాస్టిక్ టబ్లో కానీ కలుపుకొని, అలాగే విడిగా ఈ కాపర్ సల్ఫేట్ మైలుతుత్తంని కూడా ఒక కేజీ ఐదు లీటర్ నీటిలో కలుపుకొని విడివిడిగా కలుపుకొని, ఆ తర్వాత యాభై లీటర్ డ్రమ్ములో ఈ సున్నం నీళ్ళని విడిగా డ్రమ్లో వేయాలి, సపరేట్ డ్రమ్లో. అలాగే మైలుతుత్తును కూడా సపరేట్ డ్రమ్లో వేయాలి. బాగా కలబెడుతూ ఈ మైలుతుత్తం యాభై లీటర్ నీటిని సున్నం నీటిలో పోయాలి.
పోస్తున్నప్పుడు కూడా మనం బాగా కలబెడుతూ పోసుకుంటే ఈ వంద లీటర్ బోడో మిశ్రమ మిశ్రమం ఏముందో దీన్ని మనము నిమ్మ చెట్లకు కానీ బత్తాయి చెట్లకు స్ప్రే చేసుకున్నట్టయితే వర్షం అయిపోయిన తర్వాత రెండు నుంచి మూడు సార్లు ఒక సంవత్సరంలో ఈ మీకు గజ్జి తెగులు ఏమంటాం మనం, కంకర తెగులు, బ్యాక్టీరియా నుంచి వచ్చే కంకర తెగులు కానీ, అలాగే కొమ్మ ఎండు తెగులు, అక్కడక్కడ ఆకులు ఎండిపోవడం కానీ కొమ్మలు ఎండిపోవడం కానీ, అలాగే బంక్ కారణం కూడా చాలా వరకు తగ్గుతుంది. మూడు రైతులు గమనించుకోవాలి తయారు చేసేటప్పుడు. ఏ రోజు తయారు చేసుకుంటారు బోడో మిక్చర్ని ఆ రోజే మనం వాడుకోవాలి. ఒకటి మనం ఇనుపు డ్రమ్ములు కానీ, ఇంకొకటి మెటల్ డ్రమ్లో కూడా వాడుకోకూడదు, ప్లాస్టిక్ కానీ సిమెంట్ తొట్టిలో వాడాలి. ఇంకోటి కాపర్ సల్ఫేట్ అనేది ఒక రోజు రాత్రి మనము నానబెట్టుకున్నట్టయితే మనకు మిశ్రమం బాగా తయారు చేసుకొని బాగా ఫలితం కూడా ఇస్తుందండి. మనం సాధారణంగా మనం చూసుకున్నట్టయితే మార్కెట్లో దొరికే ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ ఏమంటాం, కాపర్ ఆక్సైడ్ రైతులు ఈ ఇవి ఎక్కువ వాడుతుంటారు. దీని బదులుగా ఈ బోడో మిశ్రమం పద్దెనిమిదో శతాబ్దం నుంచి వాడుతున్న రైతులు. బట్ ఈ మధ్య కొన్ని కారణాల వల్ల రైతులు నిమ్మ బత్తాయిలు వాడటం లేదు. కానీ అందుకని దయచేసి ఈ వీడియో రూపంలో మనం ఏం చెప్తామంటే బోడో మిశ్రమాన్ని మీరే స్వతహాగా రైతులు తయారు చేసుకొని పిచికారీ చేసుకున్నట్టు స్ప్రే చేసినట్టయితే నిమ్మ బత్తాయి వరకు నిమ్మలో వచ్చే కంకర తెగులు, ఆకుల మీద కానీ కాయల మీద వచ్చే కంకర తెగులు, బ్యాక్టీరియా కంకర తెగులు కానీ, కొమ్మ ఎండు తెగులు అంటాం మనం, డిప్లోడియా గమ్మోసిస్ అంటాము అదొకటి, అలాగే గమ్మోసిస్ బంక తెగులు, ఇది ఈ రెండు మూడు రకాలు. ఇంకొకటి మనం గమనించినట్టయితే ఈ మధ్య మనకు నిమ్మల్లో కానీ బత్తాయిలో కానీ ఈ మంగునల్లి, ఆ ఎర్ర మంగునల్లి కానీ మనము అదొకటి గాడిద మచ్చి తెగులు అంటారు మనకు నెల్లూరు ప్రాంతంలో అయితే, అలాంటి ఆకుల మీద తెల్ల నచ్చి నల్లి. సో ఈ రెండు మూడు రకాల ఒకమైన రకమైన నల్లి పురుగులు, అలాగే నిమ్మ బత్తాయికి వచ్చే మ్యాక్సిమం వరకు తెగుళ్ళని కూడా ఈ బోడో మిక్చర్ ద్వారా మనము నివారించుకోవచ్చు. ఈ మీరు బోడో మిక్చర్ ఒకవేళ తయారు చేసిన తర్వాత వంద లీటర్ ద్రావణం ఇది కరెక్ట్ అయినా తయారైందా లేదా ఎలా కనుక్కోవాలి రైతు క్షేత్రస్థాయిలో అంటే, మీకు కొత్త బ్లేడ్ కానీ మనం మామూలు షేవింగ్ చేసుకునే బ్లేడ్ కానీ లేకపోతే ఏదైనా కత్తి అది గిన మీరు బోడో మిక్చర్లో నానబెట్టి చూసినట్టయితే దాని మీద గిన మనము రస్ట్ ఫార్మేట్ అంటే ఎర్ర కలర్ గిన రంగు గిన మా ఫామ్ అయినట్టయితే దాని అర్థం ఏంటంటే ఈ మైలుతుత్తు శాతం ఎక్కువ ఉన్నట్టయితే దాని వరకు రైతులు కొద్దిగా సున్నం పోసుకున్నట్టయితే ఎప్పటి వరకు సున్నం పోయాలంటే ఎప్పటి వరకు ఆ రస్ట్ అనేది ఎర్రది మా రంగు మనకు కత్తి మీద కానీ బ్లేడ్ మీద ఏర్పడదు అప్పటి వరకు కొద్దిగా సున్నం పోసుకుంటూ కలిపినట్టయితే దాన్ని కరెక్ట్ అయిన తయారైన బోడో మిశ్రమం అనుకోవచ్చు.